వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు కొల్లూరు రైతు సేవా కేంద్రం నందు సబ్సిడీపై వరి విత్తనాలు రైతులకు అందించారు. కొల్లూరు మండలానికి బీపీటీ ఐదు రెండు సున్నా నాలుగు విత్తన రకం రెండు వందల నలభై క్వింటాలు విత్తనాలు రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించడానికి సిద్ధంగా ఉన్నాయని తెలియజేశారు. ఒక కేజీ వరి విత్తనం పూర్తి ఖరీదు నలభై మూడు రూపాయలు గాను ఐదు రూపాయల సబ్సిడీని ప్రభుత్వం అందిస్తుందని తెలియజేశారు. పచ్చని భూమిని కాపాడుకుంటూ చెట్లని చిన్ననాటి నుంచే నాటుతూ వాతావరణంలో కాలుష్యం నిర్మించాలని కడప జిల్లాకు చెందిన కోటా కార్తిక్ అనే డిగ్రీ చదివే విద్యార్థి మరియు సైకిల్పై భారతదేశ యాత్రలో భాగంగా గుంటూరు వచ్చారు. సేవ్ ఎర్త్ సేవ్ ట్రీస్, భూమిని కాపాడుకుందాం చెట్లని నాటుదాం అనే కార్యక్రమం స్ఫూర్తితో దారిలో చెట్లు నాటుతూ కాలుష్యరహిత భారతదేశం నిర్మాణం జరగాలని ఆయన ఆకాంక్షిస్తూ దేశ పర్యటనలో భాగంగా గుంటూరు చేరుకున్నారు. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని సిపిఎం భవనం నందు మాల మహానాడు నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో కాలం చెల్లిన వర్గీకరణ అలాగే సుప్రీంకోర్టు కొట్టేసిన అంశాన్ని తిరిగి మరలా తెరపైకి తెచ్చి కూటమి ప్రభుత్వ ఆర్డినెన్స్ పేరిట మాలలకు అన్యాయం చేసే కుట్ర నడిచిందని, రాష్ట్ర వ్యాప్తంగా మాల ఉద్యోగస్తులపై మానసిక దాడులు జరుగుతున్నాయని, డిఎస్సి అమలు చేయడానికి కూడా ఎస్సీ వర్గీకరణ పేరిట సంవత్సర కాలం కాలయాపన చేసిందని, రాష్ట్రంలో శ్మశానాలు లేని గ్రామాలు కోకొల్లలుగా ఉన్నాయని గోదా జన్పాల్ తెలిపారు.
అన్ని సమస్యలకి దూరంగా, అభివృద్ధికి దూరంగా ఉండబడినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే కాలం చెల్లినటువంటి వర్గీకరణ, గతంలో సుప్రీంకోర్టు కొట్టివేసినటువంటి వర్గీకరణ నేడు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలుపుతూ ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ తీసుకొచ్చి నేడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఉండబడినటువంటి యువతీ యువకులు ఎవరైతే నిరుద్యోగులుగా సంవత్సరాల తరబడి డిఎస్సి కోసం ఎదురు చూ
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వేమూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల స్కూల్ పిల్లలతో కొల్లూరు వివేక స్కూల్ నుండి కొల్లూరు బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి రాష్ట్రానికి గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి స్మగ్లర్లు ఆస్తులు జప్తు చేయడం, సాగుదారులను గుర్తించి వారికి ప్రభుత్వ పథకాలు రద్దు చేయాలనే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉందని నక్కా ఆనందబాబు తెలిపారు.
నర్సరావుపేటలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పర్యటించారు. ఆమె మాట్లాడుతూ గ్రామాల నుంచి నియోజకవర్గాల వరకు కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవడం చాలా అవసరమని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే రాష్ట్ర ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు. టీడీపీ, జనసేన, వైసీపీ నాయకులు అందరూ బీజేపీ కలిసి స్వార్థ రాజకీయాలు చేస్తున్నారని, బీజేపీ పదకొండు సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా ఒక్క అభివృద్ధి కూడా లేదు. బీజేపీని ఎదుర్కోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాత్రమే అన్నారు.
బలపడ్డం ఈరోజు రాజకీయంగా చాలా అవసరం. రాజకీయంగా మా పార్టీకి మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రానికి కూడా కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రమే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన విభజన హామీలలో ఏ ఒక్క హామీ అయినా నెరవేరే అవకాశం ఉంది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రమే సాధ్యమవుతుంది. బీజేపీ కేంద్రంలో పదకొండు సంవత్సరాలుగా అధికారంలోనే ఉంది. కానీ ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలేదు బీజేపీ. ఇప్పటికి కూడా మన రాజధానికి కావాల్సిన
పల్నాడు జిల్లా ఈపూరు మండలంలో ఆన్లైన్ అడంగల్ వన్ బిలో అక్రమంగా నమోదు చేయబడిన పేర్లను పెట్టి హక్కుదారుల నమోదు పేర్లు మార్చిన అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని అధికారులకు ఫిర్యాదు చేస్తే ఆధారాలు లేకుండా అక్రమంగా వేరే పేర్లు చేర్చి హక్కుదారుల పేర్లు నమోదు చేయమంటే ఎంక్వైరీ అంటూ కాలం గడుపుతూ నిర్లక్ష్యం వహిస్తున్నారని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మండిపడ్డారు.
ఇప్పుడు ఒక పక్కేమో ఒక మాట మేము ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మేడం. ఒక పక్కేమో ప్రభుత్వానికి సంబంధించిన భూమిలో సంవత్సరాల తరబడి ఉంటున్నటువంటి భూమినేమో వేరే కులాలు ఆక్యుపై చేశారు. ఆ విషయంలో అధికారులు దాన్ని మళ్ళా క్లియర్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. పట్టాకి సంబంధించినటువంటి భూమిలో వీళ్ళ పేరు ఆ యొక్క భూమిలో కొన్ని నెలల క్రితం ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయంలో దామిశెట్టి రాజేష్ కుమార్, దామిశెట్టి హేమ అనేటటువంటి పేర్ల మీద వీళ్ళకు ఉండబడేటటువంటి వన్ బి అడంగులు కావచ్చు, లేకపోతే పట్టాదారు పాస్ పుస్తకం కావచ్చు, లేకపోతే వీళ్ళకు ఉండబడేటువంటి ఆన్లైన్లో ఏవైతే హక్కులకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇక్కడ ఉండబడేటటువంటి రెవెన్యూ యంత్రాంగం ఆన్లైన్లో వాళ్ళ పేర్లు తొలగించి ఏ పేర్లు.
కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి డ్రగ్స్ రహిత రాష్ట్రం కోసం తీసుకుంటున్న చర్యల్లో తొంభై తొమ్మిది శాతం విజయం సాధించామని ప్రకటించారు ప్రభుత్వ చీఫ్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు.
ద్రవ్యాలకు వ్యతిరేకంగా మరి పోరాడాలని, మారక ద్రవ్యాలు లేనటువంటి రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని, మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈరోజు ఈ ప్రోగ్రాం విజయవంతమైనందుకు కార్యక్రమంలో పాల్గొన్న అందరినీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. గతంలో అన్నపూర్ణ రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో గంజాయి గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారటం చాలా బాధాకరం. గత పాలకుల్లో ఉన్నప్పుడు యువత పదిహేడు వందల డెబ్బై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు నిరాశ నిస్పృహలతో. కారణం ఎవరు? గత పాలకులు కాదా? ఎక్కడ దేశంలో ఎక్కడ దొరికినా గంజాయి, ఎక్కడ దొరికినా డ్రగ్స్, ఎక్కడ దొరికినా దానికి మూలాలు ఎక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్. గత ఐదు సంవత్సరాలు ఏ రైతులు లాభసాటి లేదు, రాష్ట్రంలో రైతులందరూ నష్టపోయారు. కానీ ఒక్క గంజాయి పండించినటువంటి రైతులు మాత్రం బాగుపడ్డారు. గంజాయి రైతుల్ని ప్రోత్సహించినటువంటి చరిత్ర గత ప్రభుత్వాన్ని. తెనాలిలో ఒక రౌడీ షీటర్లు రౌడీజం గూండాయిజం చేస్తూ మారక ద్రవ్యాలు వాడుతూ మారక ద్రవ్యాల్లో గంజాయి.